మిత్రులారా, దాదాపు రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 18-19 నెలలు అవుతున్నప్పటికీ ఆయన ఇచ్చిన వాగ్దానాల్లో ముఖ్యమైనది వ్యవసాయ కార్మికులకు ఏడాదికి 12,000 రూపాయలు ఇస్తా అని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఆ ఏడాదికి 12,000 ఇప్పటి వరకు కూడా ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. మరి వ్యవసాయ కార్మికులు అంటే ఎవరనేది వాళ్ళే లెక్కేసారు. దాదాపు 80 లక్షల మందిని మొదట ఎంచుకొని తర్వాత తర్వాత తగ్గిస్తూ ఎవరైతే ఉపాధి పని చేస్తున్నారో ఆ ఉపాధి పనిలో 2023, 2024లో 20 రోజులు ఎవరైతే పనిచేసారో వాళ్లకు వర్తించాలని చెప్పేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. కానీ నిజమైన వ్యవసాయ కార్మికులు చాలా నష్టపోతున్నారు. మరి ఇప్పటికీ ఈ హామీ ఎక్కడైనా అమలు చేసిండ్రా అంటే రాష్ట్ర వ్యాప్తంగా మండలానికి ఒక గ్రామాన్ని ప్రాజెక్టు గ్రామం కింద తీసుకొని దాదాపు 6,000 రూపాయలు ఖరీఫ్ సీజన్లో, అట్లాగే ఇంకో 6,000 రూపాయలు మళ్ళీ దఫాలు ఇస్తామని చెప్పేసి ప్రతి మండలంలో 2 ఊళ్ళకు మాత్రమే ఇచ్చి శైలు దులుపుకున్నాడు. అట్లాగే చాలామంది దరఖాస్తు చేసుకొని ప్రజాపాలన ఏదైతే గ్రామ పంచాయతీలో ప్రజాపాలన ఏర్పాటు చేసి అక్కడ ఎవరైతే అర్హులు ఉంటారో అవన్నీ పేర్లు ఖాయం చేసిర్రు. వాళ్ళందరికీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఇలా మేము కలెక్టర్ దగ్గర మెమోరాండం ఇవ్వడం జరిగింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి వెంటనే అమలు చేయాలని చెప్పి, లేకపోతే పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తూ ముగిస్తుంది.
మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి 6 గ్యారంటీలు 420 హామీలతో ప్రజల ముందుకు వచ్చింది, ప్రచారం చేసింది. అందులో ముఖ్యంగా వ్యవసాయ కూలీలకు, కార్మికులకు సంవత్సరానికి 12,000 ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కల్పిస్తా అంటున్నది. కూలీలు, కార్మికులు స్వాగతించారు, గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిర్రు. ఈ హామీలను 100 రోజుల్లో అమలు చేస్తానంట చెప్పేసి 2 సంవత్సరాలు గడుస్తున్నా ఇప్పటికీ ఇంకా అతీగతి లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. దీనికి అనేక రకాల కొర్రీలు పెడుతున్న విషయాన్ని మేము అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు ఎలక్షన్ కంటే ముందు 80 లక్షల మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారని లెక్క తీసిర్రు. దాన్ని 3 దఫలుగా కుదించి కుదించి ఈరోజు 5,20,000 మందికి లెక్క తీసిర్రు. దాన్ని కూడా ఈరోజు అమలు చేస్తున్న పాపాన పోలేదు. 88,300 మందికే కొన్ని గ్రామాలకే పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని కొన్ని గ్రామాలకి అమలు చేసిర్రు. దీన్ని మేము తీవ్రంగా వ్యవసాయ కార్మిక సంఘంగా వ్యతిరేకిస్తున్నాం. మీరు గ్రామాల్లో పంచాయతీ సెక్రటరీలతో సర్వే చేయించి కూలీలందరికీ ఐడెంటిటీ కార్డులు ఇప్పించాలా, 3 ఎకరాల లోపున్నటువంటి రైతులను కూడా కూలీల కిందికి తీసుకోవాలా, NREGS పని నిబంధనను తొలగించాలని ఈ సందర్భంగా మేము అఖిల భారత వ్యవసాయ కార్మిక సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. త్వరితగతిన కూలీలందరినీ గుర్తించి ఆత్మీయ భరోసా కల్పించాలని, లేని పక్షంలో సెక్రటేరియట్ ముట్టడిస్తామని కార్మికులతో మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.